మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే దేవుడు సెలవిస్తున్నాడు, దేవునికి అసాధ్యమైనది ఏమనున్నదా? సమస్తము ఆయన చెయ్యగల సమర్థుడు. ఖచ్చితంగా చేస్తాడండి ఆయన. మీరు ఏ సమస్య అయినా చూడండి, ఏ విధమైన ఇబ్బందులను, కష్టాల్లో ఉన్నా, బాధలో ఉన్న, తీరని లోటు, సమస్య ఏదున్నా యేసయ్యకు అసాధ్యమైనది ఏది లేదు. సమస్తము దేవునికి సాధ్యమే. ఈరోజు మన వాగ్దానము చూడండి, చదువుకుని ధ్యానం చేద్దాము. ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనం, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ముందు ఈ మాట నమ్మండి, మీరు ఈ మాట నమ్మండి. రెండో లైన్లో ఏమున్నదంటే, మీదిటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు సారాకు కుమారుడు కలుగుననెను. ఆమేన్, హల్లెలూయా. సారాకు కుమారును కలుగుననెను. యెహోవాకు ఏదైనా అసాధ్యమైన. ఎందుకు నువ్వు నవ్వావు? ఎందుకు నువ్వు నవ్వుతున్నావు? సారా నవ్వుతుంది, నీకు కుమారుని ఇవ్వబోతున్నా నేను అన్నప్పుడు ఎందుకు నవ్విందంటే, వారు ముసలివారైపోయారు. అబ్రహాంకు 100 సంవత్సరాల దగ్గరలో వచ్చేసినాయి, 99 సంవత్సరాలు ఉన్నాయి. సారా కూడా 90 సంవత్సరాలు వచ్చేసినాయి కదా. అందుకని వారు నవ్వుతున్నారు. అప్పుడు దేవునికి కోపం, యెహోవాకు అసాధ్యమైనదేమని ఉన్నదా? ఎందుకు నువ్వు నవ్వావన్నప్పుడు ఇక్కడ 15వ వచనం చూస్తే, సారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అంటున్నాడు, అవును నీవు నవ్వితివి, నువ్వు నవ్వావు. నవ్వలేదని చెప్తే మనసులో నవ్వుకున్నావు. ఎందుకు నవ్వావు? దేవునికి అసాధ్యమైనది ఏమి లేదా? ఈరోజు నీకు గర్భఫలం ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్ళయింది, వివాహమైంది, కానీ నీకు గర్భఫలం లేదా? అయితే మళ్ళా ఈనాటికి నువ్వు కుమారుని ఎత్తుకోబోతున్నావు. నువ్వు నిజంగా విశ్వాసిస్తే, నిజంగా నువ్వు ప్రార్థిస్తే, నిజంగా దేవుని యందు నిజంగా నమ్మకము పెడితే నీకు కుమారుడు అనుభవించబడతాడు. దేవుడు ఖచ్చితంగా నీ పిల్లలు నీ కుమారుని ఇస్తాడు. అలాగే ఏ సమస్య, రోగమైనా సరే, హాస్పిటల్లో తీరని రోగంతో బాధపడుతున్నావా, దయ్యపు శక్తులతో, మంత్రపు శక్తులతో బాధపడుతున్నావా, దేవునికి అసాధ్యమైనది ఏమి లేదు. సమస్తము చేయగల సమర్థుడైనడు దేవుని నమ్ము, వాగ్దానం నమ్ము. ఇదిగో నువ్వు ప్రార్థన చేయి, దేవుని కార్యాన్ని తప్పక నువ్వు చూస్తావని ఖచ్చితంగా దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏమి లేదు అంటున్నాడు.
ఇదిగో మీరు ఇన్ని రోజులు ఈ దేవుడు అన్ని తిరిగినావు, అందరూ అయిపోయారు కదా, ఇంకా ఈ దేవుడు మాత్రం ఏం చేస్తాడని అనుకున్నావా? ఒకవేళ చర్చికి వస్తున్నా కానీ ఎన్నో సంవత్సరాలు నేను తిరుగుతున్నా నాకు ఏమీ కావట్లేదు అనుకుంటున్నావా? ఒకవేళ నీకు ఎలాంటి సమస్య ఏదైనా ఉంటే ఇదిగో ఇక్కడ స్క్రీన్ మీద మేము ఇక్కడ ఫోన్ నెంబర్ పెడుతున్నాము. మీ ప్రార్థన అవసరం ఫోన్ చేయండి. దేవుడు కార్యము నమ్మండి, విశ్వాసం పెట్టండి. ఈనాటికి మళ్ళా మీరు కుమారుని ఎత్తుకోబోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మీరే సాక్షులుగా నిలబెట్టడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు, నిలబెడతాడు ఆయన. ఖచ్చితంగా నమ్మండి, నమ్మి విశ్వాసం పెట్టండి. ఈ కార్యం మీరు తప్పక చూస్తారని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి వాగ్దాన నిమిత్తము పసిబాలుడు మీ కుటుంబంలో జన్మించాలంటే, క్రిస్మస్కు పసిబాలుడు ఉండాలంటే, మీలో జన్మించాలంటే మీరు ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ప్రభా, ఈ వాగ్దానం మా జీవితంలో, మా బ్రతుకులో యేసు నామములో జరుగును గాక. ప్రతి కాడి విరగ్గొట్టబడును గాక. అంధకార శక్తులు పిండాలు తినేస్తున్న దురాత్మలు పారిపోవును గాక. చీకటి క్రియలన్నీ కూడా కాలిపోవును గాక. ప్రతి కాడి విరగొట్టబడును గాక. ఎవరికి గర్భఫలం లేదు వారికి గర్భఫలాలు వచ్చును గాక. గర్భాలు తెరవబడును గాక యేసు నామములో. ఇదిగో ప్రభా, ఇప్పుడే జరుగును గాక. అలాగే తండ్రి, నాయన తండ్రి, వివాహం కాని వారికి వివాహం జరుగును గాక. నాయన తండ్రి యేసయ్య, ఎంతమంది అయ్యా మరి గృహాల్లో సమస్యలతో, రోగాలతో, వ్యాధులతో, బాధలతో, అప్పులతో ఉన్నారు, యేసు నామములో కొట్టివేయబడును. ప్రతి కాడి యేసు నామములో విరగొట్టబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు నాయన తండ్రి, ఎంతమంది ప్రభా నాయన తండ్రి, ఇదిగో ప్రభా, ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను యేసు నామములో విడుదలిచ్చి గొప్ప కృపను వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దాన్ని యెరూషలేం పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. దీవెనకరంగా, ఆశీర్వాదకంగా, మహిమకరంగా నాయన తండ్రి యేసయ్య, శత్రువులు మిత్రులుగా చేసి నీ కృప, నీ ఆదరణ, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తుండగా కృప దయచేయమని రాజుల కొరకు, లీడర్లు, అధికారులు, ముఖ్యమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. పరిపాలించేటువంటి పరిపాలన సరిగా చేయడానికి, రైతులను ఆదుకోవడానికి సహాయం చేయండి, బీదలను ఆదుకోవడానికి సహాయం చేయండి, ఉద్యోగాలు, వ్యాపారాలు కలగజేసి ప్రతి ఒక్కరికి సహకారులుగా ప్రజలు నిలబడే జ్ఞానవంతులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. అలాగే ప్రభునైనా ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని సంవత్సరాధ్యాయ కిరీటంలో దీవెనకరంగా ఆశీర్వాదం ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా తండ్రి, ఇంకా నీ సేవకులు సేవకులు ఎక్కడైతే నైనా సంఘాలు సువార్తలు ప్రకటిస్తున్నాయన సెమీ క్రిస్మస్ చేస్తున్నారో, ఈరోజు జరిగిస్తున్నారో వారందరూ మీ ఆత్మశక్తిని, అభిషేకాన్ని కుమ్మరించి రేపు క్రిస్మస్లో, అది హ్యాపీ క్రిస్మస్లో అందరూ కలిసి భాగ్యం దయచేయమని.